ఫిబ్రవరి 27వ తేదీన ఎన్నికలు. ఇది నిజమే, ఫిబ్రవరి 27వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే అసెంబ్లీ స్థానాలకు కాదు, రాజ్యసభ స్థానాలకు సంబంధించి 3 సీట్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఎమ్మెల్యేల ద్వారా ఎంపికయ్యే పెద్దల సభకు ఎంపికయ్యే ముగ్గురు సభ్యుల కోసం జరుగుతున్న ఎన్నికలు. అయితే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక్క స్థానమైనా గెలుచుకుంటుందా లేదా, అదే కనుక జరిగితే ఖచ్చితంగా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఊహించని షాక్ అవుతుంది అనేది. ఎందుకంటే ఇప్పుడున్న 175 స్థానాలకు సంబంధించి లెక్కేసుకుంటే ఒకవేళ అనర్హత పడిన వాళ్ళు వీళ్ళందరినీ తీసేస్తే మొత్తం వైసీపీకి అయితే 147 మంది ఉంటారు, తెలుగుదేశం పార్టీకి 18 మంది మాత్రమే ఉన్నారు అనేది. సో ఈ నేపథ్యంలో 44 మంది ఎమ్మెల్యేల బలం ఖచ్చితంగా ఉండాలి. అది పూర్తి బలం అయితే వైసీపీకి ఉంది, తిరుగులేదు. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే పూర్తిగా 3 స్థానాలు కూడా, రాజ్యసభ సీట్లు 3 సీట్లు కూడా ఖచ్చితంగా వైసీపీయే గెలుచుకుంటుంది, అందుకు నో డౌట్. కానీ మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక ట్విస్టుల మీద ట్విస్టులు, ఊహించని ట్విస్టులు జరిగి లాస్ట్లో క్లైమాక్స్లో ఒక్క స్థానం అనుకోకుండా అనురాధ్ గారికి, పంచుమర్తి అనురాధ్ గారికి ఎలా వెళ్ళిందో, వైసీపీకి ఎలా షాక్ ఇచ్చిందో టీడీపీ, ఇక్కడ కూడా అలా జరగబోతుందా? ఈ 3 స్థానాల్లో ఒక్క స్థానం తెలుగుదేశం పార్టీ దక్కించుకోబోతుందా అనే ప్రచారం అయితే జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్న అసంతృప్తులు. ఎందుకంటే ఈ మొత్తం మూడింటికి కావాల్సిన నెంబర్ 132ఏ, అంతకుమించి ఏం లేదు. కానీ 147 ఉంది ఈ అనర్హత వేట్లు పోను వైసీపీకి. కానీ దాదాపు 35 మంది పైగా అసంతృప్తులు ఉన్నారు, మాతో 40 మంది టచ్లో ఉన్నారు అని ప్రచారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నిజంగా రేపొద్దున్న వీళ్ళకున్న 18 మందితో పాటు ఆ 44 మంది పూర్తిగా కావాల్సిన వాళ్ళతో గనక ఓటు వేయించుకోగలిగితే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ ట్విస్టు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఒకవేళ నిజంగా వాళ్ళు ఓటు వేసినా, క్రాస్ ఓటింగ్ జరిగినా వెంటనే వాళ్ళు సస్పెండ్ అవుతారు అనే ఒక రూల్ అయితే కూడా ఉంది అని చెప్తున్నారు. అదే కనుక జరిగినా పెద్దగా వాళ్ళకి నష్టమే ఉండదు అనేది. ఎందుకంటే ఈ 2 నెలల పాటు ఎన్నికలు కాబట్టి తర్వాత ఈ 2 నెలల ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి ఈ లోపల పదవిపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అనేది. కాకపోతే వాళ్ళని ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి అనర్హులుగా ఏమన్నా ప్రకటిస్తారా అనేది ఒక ట్విస్ట్. అదే కనుక జరిగితే వాళ్ళని సాహసం చేస్తారా అనేది, లేదు వాళ్ళ కోసం ఏమన్నా ఒక ప్రత్యేక ఆఫర్ ఏమన్నా ఇస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటు వేయడానికి సిద్ధపడతారు అనేది. ఏది ఏమైనా ఈ ట్విస్ట్కి తెరపడాలంటే ఫిబ్రవరి 27వ తేదీ వరకు వేచి చూడాల్సిందే.